హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Syamala AAA vlog. ఈరోజు వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో పాలతాలికలు చేస్తున్నాను. ఇంక లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోతాం. పాలతాలికలు చేస్తున్నాను నేను. ఇటు కావాల్సినవి ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. సగ్గుబియ్యం నానబెట్టాను అనమాట. ఎక్కువ వేసుకోవద్దు, సగ్గుబియ్యం అడుగంటుతాయి అనమాట. అర కేజీ బెల్లం తీసుకున్నాను, నెయ్యి, జీడిపప్పు, కొబ్బరి, యాలక్కాయలు కొట్టింది, బియ్యం పిండి, పాలు, అర లీటర్ పాలు. స్టవ్ వెలిగిస్తున్నాను, కొంచెం నీళ్ళు పోస్తున్నాను, సాల్ట్ కొంచెం, బెల్లం వేస్తున్నాను. పిండి మరి చప్పుకోకుండా తాలికలు కొంచెం తీగ ఉండటానికి పాల తాలికలు చేస్తున్నాను. కానీ పాల తాలికలు అందరికీ కుదరవు, కానీ నేను ఎలా చేస్తున్నానో మీరు చూడండి ఈ వీడియోలో. నీళ్లు కాగిన తర్వాత ఈ పిండి వేస్తే మాత్రం తాలికలు ఇరగవు అనమాట, బాగా వస్తాయి. తర్వాత మీరు వేస్తే కొంచెం మైదా కూడా వేసుకోండి, అవి రాని వాళ్ళకి మాత్రమే, వచ్చిన వాళ్ళకైతే అసలు మైదా అవసరం లేదు. బెల్లం వాటర్ కాగింది అంటే బెల్లం కరగాలని టైం తీసుకుంది. పిండి వేస్తున్నాను. ఇలా తిప్పేసేసేయండి, తిప్పి మూత పెట్టేసేయండి, పక్క పెట్టేస్తే ఆరుతుంది, చక్కగా వస్తాయి తాలికలు మాత్రం. పాలు పెడుతున్నాను. ఇందాక పిండి మాత్రం నీళ్ళలో వేసిన తర్వాత ఉడికింది, పక్కన పెట్టి అది ఆరుతుందని. ఈ లోపల పాలు కాగుతున్నాయి. కాగినాయి, పక్కన పెట్టేసేద్దాం. బెల్లం పెడతాను, ఈ లోపల బెల్లం వాటర్ కరుగుతుంది అనమాట. ఇసుక రాళ్ళు అవి ఉంటాయని, లేకపోతే డైరెక్ట్ వేసేసుకోవచ్చు, కాకపోతే నేను వడగడతాను. బెల్లం కరిగిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టాను కదా, స్టవ్ పెడుతున్నాను. కానీ సగ్గుబియ్యం ఎక్కువ వేయొద్దు, అడుగంటిద్ది అనమాట. కొంచెం అసలు సగ్గుబియ్యం లేకుండా అయినా పర్వాలేదు, ఉట్టి వాటర్తో అయినా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం స్టవ్ మీద పెట్టాను, అవి ఉడుకుతుంది. ఉడికే లోపల మాత్రం నేను తాలికలు చేస్తాను. నేను ఈ పిండి కూడా పడుతుంది అనమాట. ఈ పొడి పిండి కొంచెం పక్కన పెట్టుకోవాలి, ఈ పొడి పిండి పడుతుంది. అండ్ కొంచెం లూజ్గా ఉంటే వేసుకోవటమే. మీకు రాని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం మైదా వేసుకోండి, తాలికలు మాత్రం ఇరగవు అనమాట, బాగా వస్తాయి. ఈ రాయి మాత్రం శుభ్రంగా కడిగి తుడిసా నేను. దీని మీద నేను చపాతీ ఏదైనా చెయ్యాలన్నా దీని మీద చేస్తాను, ఎందుకంటే పిండి బాగా వేడిగా ఉంది, ఆరుతుందని దీని మీద వేస్తున్నాను.
బాగా కాలుతుందనమాట, ఆరుతుంది అనుకున్నాను. మీరు ఏం చేస్తారంటే వాటర్ ఎక్కువ అయింది అనుకోండి, ఇలా పొడి పిండి పక్కన పెట్టుకోండి. వాటర్ ఎక్కువ కొంచెం మనకి చేతికి అంటినట్టున్నప్పుడు ఇవి వేసుకోండి. కానీ నాకైతే సరిపోయింది, అవసరం లేదు. మీరు మాత్రం పెట్టుకోండి, ఎందుకని మంచిది, పెట్టుకుంటే మంచిది. మీరు ఏం చేస్తారంటే ఇది వాటర్లో వేసినప్పుడు కొంచెం పంచదార బెల్లం అన్న వేసుకోండి. మీరు పంచదార బెల్లం చాలపోతే పంచదార వేసుకోండి, ఎందుకంటే తీగ ఉండాలి, చప్పగా ఉంటుంది. లేకపోతే ఉప్పు బెల్లము వేసుకోండి. కొంచెం నెయ్యి వేస్తున్నాను, మీరు కూడా నెయ్యి వేసి ఇలా కలుపుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ దీంట్లో బెల్లం ఉంది, ఉప్పు కూడా వేసుకోండి. అచ్చంగా బెల్లమే కాదు, ఉప్పు వేడి నీళ్ళు పెట్టి వేసి దాంట్లో ఇట్లా వేసుకోండి, వేయండి. బెల్లం నెయ్యి వేసి కలపండి, చాలా బాగుంటాయి తాలికలు మాత్రం. చేత్తో చేసుకుంటారు ఇలాగా, అలాగైతే చాలా టైం పట్టిద్ది. ఈ చక్రాలు గిద్దల్లో వేసుకోండి. ఇలా 3 ఉన్న పిల్లలు ఈ బిళ్ళ తీసుకోండి, 3 బెజ్జాలు ఉన్నాయి దీంట్లో అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట. సైజు చూసుకోండి ముందు, మనకి తాలికల సైజు తెలుసు కదా, ఆ సైజులో తీసుకొని చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా చేయండి, ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటాయి మీకు తాలికలు మాత్రం. చక్రాలు గిద్దలు వేసాను తాలికలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు ఇంత బాగా రావడానికి కారణం ఏంటి చెప్పిన, కొంచెం నెయ్యి వేయండి పిండిలో, నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే అతుక్కోవన్నమాట. ఒకటి మనకి లాస్ట్ ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండి ఏంటంటే వాటర్లో వేసి పోస్తారు, అలా పోయొద్దు, మీరు టైం తీసుకుంటుంది. మీరేం చేస్తారు, ఈ చిన్న ఉండల్లాగా చేసేసేసేయండి. మనం ఎట్లా కుడుములు ఎలా వేసుకుంటాం అట్లా చిన్న చిన్న ఉండలు ఇలా రౌండ్గా ఉండలు చేసేసి వేసేసేయండి ఈ పిండి. దీనికోసం మనం నీళ్లు కలిపి చేతబడి చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు మీరు ఏంటంటే కొంచెం చిక్కదనం రావడానికి 2 స్పూన్లు పొడిపిండి తీసుకోండి. వేసి వాటర్ వేసి కలుపుకుంటే మనకి తొందరగా అవుతుంది. వాటర్ దాంట్లో వేసేయడమే. సరే, తాలికి దాంట్లో వేస్తాను. సగ్గుబియ్యం కాగినాయి, సగ్గుబియ్యం బాగా ఉడికినాయి. అడుగు అంటుందో లేదో ఇలా గరిటె పెట్టి ఒకసారి తిప్పుకోండి, లేకపోతే అడుగున సగ్గుబియ్యం అంటుకుపోతాయి. తాలికలు రెడీ అయిపోయినాయి, వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. గరిటతో మాత్రం తిప్పొద్దు, తిప్పితే మాత్రం అవి విరిగిపోతాయి. మీరు ఎలా అనమాట, గుడ్డతో ఇలా తిప్పండి. ఇలా తిప్పితే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. తాలికలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ వాటర్ చిక్కదనం కోసం అనమాట. 3 స్పూన్లు పిండి తీసుకొని వాటర్ కలిపాను. ఇది చిక్కగా ఉంటుంది, చిక్క పడుతుంది. అదేలే బెల్లం వాటర్ పోస్తున్నాను. అర కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్ కూడా. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది వేస్ట్ చేయొద్దు, దీంట్లో టీ పెట్టుకోవడమే. బెల్లం టీ కూడా బాగుంటాయి.
పాలు పోసేస్తున్నాను. అర లీటర్ పాలు. చిక్కబడాలి. సో అంత ఎంత తాలి అయిపోయింది, రెడీ అయిపోయింది, చిక్కగా పడింది. పక్కన పెడదాం. ఆరితే ఇంకా చిక్కదనం వస్తుంది. చాలా ఇలా ఇలా తీసేసేయండి. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి 3 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్వాలా. కొబ్బరి వేస్తున్నాను. జీడిపప్పు, కొబ్బరి పౌడర్ చక్కగా వచ్చింది. కలర్ కూడా బాగుంది. టేస్ట్ చేస్తున్నాను. జాగ్రత్తగా తీయాలి ఇవి. వేడి వేడి పాలు తాలికలు రెడీ. టేస్ట్ చేస్తున్నాను, కానీ కాలుతుంది బాగా. ఇది ఆఫ్ చేసుకుంటా. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది పాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ నొక్కండి. ప్రతి చేసే వీడియో, ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.